బీసీల ఐక్యత. ఈ ఆర్ కృష్ణయ్య గారు, మరి మన బీసీ నాయకులందరూ, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, మరి ఇంకా ఎంతో మంది పెద్దలు మన బీసీల ఐక్యత కోసం ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడి పనిచేస్తున్నారు. మరి మన పార్ల మన అసెంబ్లీలో గల ఎమ్మెల్యేలు నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఏకగ్రీవంగా తెలంగాణలో, తెలంగాణ అంటే ఫార్టీ టూ పర్సెంట్ మన భారతదేశానికి శుభసూచకంగా చూపించే విధంగా మన అసెంబ్లీలో ఉన్న అన్ని పార్టీల ఎమ్మెల్యేలు ఏకగ్రీవం చేసి పంపడం జరిగింది. అది గవర్నర్ గారికి కూడా ఆరు నెలలు మూడు నెలల క్రితము పంపించడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపించడం జరిగింది. ఎక్కడ ఏ అన్యాయం జరుగుతుందో, మన బీసీల పట్ల ఎవరు కుట్ర చేస్తున్నారో రాలేకపోయారు. వారు ఇక్కడ వచ్చిన వారందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఏ పార్టీలు వేరైనా, కులాలు వేరైనా, మతాలు వేరైనా బీసీలము అందరము ఒక్కటే అనే నినాదంతో ముందుకెళ్ళాల. ఎందుకోసం అంటే మన తాతల కాలం నుండి మనకు వందల ఎకరాలు ఏదో నైజాం ప్రభు కాలంలో పరిపాలన చేసి వాళ్ళు గుమాస్తాలుగా పనిచేసి కొన్ని వందల ఎకరాలు వారికి రాజు ఇచ్చారు. కాబట్టి అంటే అరే కులాల వారు ఇప్పుడు అసలు వంద మంది ఉంటే నలభై మంది మాత్రము, యాభై మంది వాళ్ళే ఉన్నారు. ఏ సాకలి, మంగలి, కమ్మలి, కుమ్మరి వారు ఇప్పటి వరకు ఎమ్మెల్యేలు కాలేరు. ఎందుకంటే ఎమ్మెల్యేలు అయినప్పుడే మన భవిష్యత్, మన బీసీ కులాల భవిష్యత్ బాగుపడుతుంది. ఎంత చదివినా మర్రా లీడర్ కిందనే పనిచేయాల. ఆఫీసర్ ఆఫీసర్లు ఎంతైనా మరి రాజకీయంగా ఎదిగినప్పుడే మన భవిష్యత్ బాగుపడుతుందని ఈ బీసీ సోదరులందరికీ తెలియజేస్తున్నాను. ఖబర్దార్ అగ్రకుల వర్ణాలు, ఓసీ క్యాస్ట్ వారు జాగ్రత్త. మీరు మీపై మేము ఎంతో నమ్మకం ఉంచి మీరు ఏ రిజర్వేషన్ తెచ్చుకున్నా, మీరు ఏ ఎంత పర్సెంట్ రిజర్వేషన్ తెచ్చుకున్నా మేము దానికి ఓర్పుతో ఉన్నాం. కానీ మీరు ఇప్పుడు కుట్ర చేసి కోర్టులో అక్కడక్కడ దరఖాస్తు వద్దని, నలభై రెండు పర్సెంట్ వద్దని మీరు దాఖలు చేసినారు. మరి అట్టి పర్సెంట్ మీకు అందరికీ మేము కూడా సహకరిస్తాం. కానీ మరి ఎస్సీ ఎస్టీ అందరు సోదరులు కూడా మాకు మద్దతు తెలుపుతున్నారు. మీ దాంట్లో బీసీలో ఓసీలలో కూడా మాకు మద్దతు తెలుపుతున్నారు. కానీ చీడ పురుగులు ఆనాడు ఉంటాయి, పంట చేల చీడ పురుగులు ఉంటాయి, ఏం చేస్తాము? స్ప్రే చేస్తాం. ఆ విధంగా బీసీలు అందరూ కలిసి ఓసీ నాయకుడు మన మీద దౌర్జన్యం ఎవరైతే చేస్తాడో ఆ ఎండోసల్ఫాన్ కొట్టినట్టు పొలాల్లో మనం వాళ్ళకి అందరికీ ఎండోసల్ఫాన్ కొట్టాలంటే మనం రాజకీయంగానే ముందుకు పోవాలి. రాజకీయంగా ముందుకు పోయినప్పుడే వారికి బొంద పెట్టిన వాళ్ళైతాం. మరి అగ్రకులాల వాళ్ళు మరి తస్మాత్ జాగ్రత్త. మీరు మాపై కుట్రలు కుతంత్రాలు మళ్ళీ మా నలభై రెండు శాతం రిజర్వేషన్కి అడ్డు తగులితే మీకు బొంద పెట్టడం రాజకీయంగా ఖాయం. ఇప్పుడు మేము కూడా మీలాగా మరి కానీ ఎమ్మెల్యేలు మంత్రులు కానివ్వండి దయ ఉంచి మరి ఎందుకంటే అగ్రవర్ణాల వాళ్ళకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మరి చట్టసభలలో మరి శాసనాలు చేసే విధంగా, ఎందుకంటే శాసనం అమలు చేయటాలు మీరే ఉన్నారు కాబట్టి మీరు అడ్డం తలిగి మా రిజర్వేషన్ అడ్డం తలిగినట్లయితే ఖబర్దార్, ఏ పార్టీలో అడ్డం తలిగితే ఆ పార్టీకి నామరూపాలు లేకుండా చేస్తామని ఈ బీసీ సంఘాల నాయకులమందరం, బీసీ కార్యకర్తలం, ఇక్కడ వచ్చిన బీసీ వాళ్ళం, ఇళ్లలో ఉన్న బీసీ వాళ్ళ తరపు నుంచి కూడా మేమే చెప్తున్నాం, మేమందరం ఒకటైతాం. మరి రెండు ప్రభుత్వాలు కూడా తప్పనిసరి అమలు చేయాలా. ఎందుకంటే ఇంతకు మొదలు తెలంగాణ కొట్లాడి ఏ ఒక్కరు తెచ్చిన సొత్తు కాదు. ఎంతో మంది అరవై సంవత్సరాల పోరాట ఫలితం మరి విద్యార్థులు చేసిండ్రు, ఉపాధ్యాయులు చేసిండ్రు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ చేసింది. అందరూ సమ్మెలు, ధర్నాలు, రస్తారోకాలు చేసి అందరి ఘనతని తెలంగాణ సాధించుకున్న ఘనత అందరిదని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరి ఇక్కడ వచ్చిన వారికి మరొకసారి ఇంత ఎండకు ఓర్చి మరి ఇక్కడ సమయాన్ని కేటాయించిన వారందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.